దేవాలయము 652 సంవత్సరాల కిందటి దేవాలయము. ఈ యొక్క దేవాలయంలో కూడా పూర్వ వంశీకులైనటువంటి జమీందారు వంశస్థులైనటువంటి కృష్ణవదనరావు, వెంకటవదనరావు గారికి ఈ శిలాఫలకము కింద పుష్కరులు కూడా ఆవిష్కరణమైంది. ఆ ఆవిష్కరణమైనటువంటి శిలాఫలకాలకు శ్రీరాముడు ఈ యొక్క ప్రాంతానికి వచ్చిన విన ఆ యొక్క ఆనవాయితీ, ఆ ఆనవాయితీ దర్శనంగా గుడికి వాయుభాగంలో కూడా ఒక పెద్ద గుండు, ఆ గుండుకు రాముడు బాణాకారంలో గుండు చీడ అక్కడ నీళ్లు దోమలేసినవి. ఈ రాముడి సంచారం ప్రాంతంగా వచ్చింది కాబట్టి ఆ పుష్కర దొరికినటువంటి శిలాఫలకాలు ఈ జమీందారు వంశాలకు ఇచ్చి పైన గిరిపైన ఆదిశేషుని అవతారం నుండి శాలిగ్రామ శిలకు ప్రతిష్టాపన చేయమని చెప్పేసి స్వామివారు స్వప్నంలోకి వచ్చి చెప్పినాడు. ఆ అచ్చటి నుండి ఈ యొక్క దేవాలయంలో కూడా నిర్వహించే కార్యక్రమాలకు ఆ జమీందారు వంశీకులందరూ కలిసి ఈ యొక్క 600 సంవత్సరాల నుంచి ఈ యొక్క దేవాలయాన్ని పునర్ నిర్మాణం చేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. అదే ఆనవాయితీ ప్రకారంగా ఈ సంవత్సరం ఉండగా అనేక కార్యక్రమాలు భక్తులు ముందుకు చేసినారు. ఇంకా ఈ యొక్క ఆలయంలో కూడా ప్రహరీ కూడా ఉండడానికి వసతులు, భక్తుల సౌకర్యార్థం.